Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జమీన్ రైతు చాలా గొప్ప పత్రిక, చాలా ఓల్డెస్ట్ పేపర్. ఇప్పటికీ కూడా కాంప్రమైజ్ కాకుండా నిజాలు నిర్భయంగా రాసేటువంటి పత్రికల్లో అది కూడా ఒకటి. డిజిటల్ వర్షన్ కూడా తీసుకొచ్చారు వాళ్ళు. అందులో ఇవాళ మన ఈ యూరోపియన్ యూనియన్ డీల్ గురించి మనం మనం మాట్లాడుకున్నాం కదండి. సో దాని మీద ఒక అద్భుతమైనటువంటి ఆర్టికల్ రాశారు, సంపాదకీయం అనేటువంటి పేరుతో. దాన్ని ఎందుకో మీ ముందుకు తీసుకురావాలనిపించింది. అంటే దీంట్లో చెప్పినటువంటి ఈ పర్టికులర్ అంశాలు మేబీ నేను అంత ఎఫెక్టివ్గా చెప్పలేనేమో డెఫినెట్గా, అందుకని చెప్పి మీకు చదివి వినిపిస్తాను. కొత్త పోకడకు శ్రీకారం. ఐరోపా దేశాల కూటమి భారతదేశం మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందం ఒక చారిత్రక ఘట్టంగా పరిగణించాలి. ఇంగ్లాండ్, ఫ్రాన్స్, డచ్ వంటి దేశాలన్నీ ఒకప్పుడు మన దేశాన్ని బానిస పాలనకు గురి చేసిన నేపథ్యాన్ని గమనంలోకి తీసుకుంటే భారతదేశంతో సమస్థాయిలో వ్యాపారం చేయడానికి ఆ దేశాలు ప్రదర్శిస్తున్న అత్యంత ఎంత ఆసక్తి, ఎంత గొప్ప పరిణామం అర్థం చేసుకోవచ్చు. ఈ ఒప్పందం వల్ల తొంభై ఏడు శాతం ఐరోపా వస్తువుల మీద మనం పన్నులు తగ్గించబోతున్నాం. అదే సమయంలో మన దేశం నుంచి వస్త్రాలు, తోలు వస్తువులు, కార్లు, రత్నాలు, ఆభరణాలు, ఇంజనీరింగ్ పరికరాలు, ఫార్మా ఔషధాలు, సాఫ్ట్వేర్ సేవలు వంటి వాటిని ఐరోపా దేశాలు ఎగుమతి చేసుకుంటాయి దిగుమతి చేసుకుంటాయి. ఉభయులకు మంచి చేసే ఒప్పందం ఇది. ఇందులో చాలా అంశాలు నిగూఢంగా దాగి ఉన్నాయి. మొదటిది అమెరికా అహంకారాన్ని దెబ్బతీయడం. రెండోది చైనా ఆర్థిక దురాక్రమణ ప్రయత్నాలని అడ్డుకోవడం. మూడవది రెండు వందల కోట్ల జనాభా కలిగిన భౌగోళిక ప్రాంతంలో ఉభయులు తమ మార్కెట్ను విస్తరించడం. నాలుగవది భవిష్యత్తులో ప్రపంచ రాజకీయాలను ప్రభావితం చేయడం. లోతుకు వెళ్లి చూస్తే మరెన్నో అంశాలు ఇమిడి ఉన్న ఒప్పందం ఇది. దీన్ని కేవలం ఇరు దేశాల మధ్య వ్యాపార ఒప్పందంగా కాకుండా ఒక నూతన ప్రపంచ రాజకీయ పోకడకు శ్రీకారంగా పరిగణించవచ్చు. అందువలనే ఈ ఒప్పందం కుదిరిన వెంటనే అమెరికా ఆర్థిక మంత్రి రుసరుసలాడాడు, ఆగ్రహం ఆపుకోలేకపోయాడు. ఈ ఒప్పందాన్ని సఫలం చేయడంలో ప్రధాని నరేంద్ర మోడీ చూపించినటువంటి ప్రదర్శించినటువంటి రాజకీయ చాతుర్యాన్ని ఖచ్చితంగా ప్రశంసించాలి. గత ఆరు ఏడు నెలలుగా అమెరికన్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మన దేశాన్ని స్వయంగా మోడీని కూడా పలు రకాల అవమానాలకు గురి చేస్తున్నాడు. రష్యా నుంచి పెట్రోల్ కొంటున్నారనే కుంటిసాకు చూపి మన మీద పెత్తందారీ ప్రదర్శిస్తున్నాడు. దాన్ని భరించడం చాలా కష్టంగా ఉంది. పాకిస్తాన్తో జరిగిన యుద్ధాన్ని తానే ఆపానని పదే పదే డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న ప్రకటనలు కూడా దుస్సాహసమైనవి. అయితే అమెరికన్లు ఎంత రెచ్చగొడుతున్నా మోడీ మౌనం వహించారు. ఒక్క సందర్భంలోనూ పెదవి విప్పలేదు. కానీ లోలోపల గుంభనంగా ఐరోపా దేశాల కూటమితో చర్చలు జరిపి రిపబ్లిక్ దినోత్సవ కార్యక్రమానికి ఆ పెద్దలను ఆహ్వానించి ఏకంగా ఒప్పందంపై సంతకాలు చేయించాడు. అమెరికా, చైనాలకి దెబ్బకి దిమ్మ తిరిగిపోయింది. ఈ వ్యూహంతో నిజానికి ఐరోపా వాణిజ్య ఒప్పందం ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టింది కాదు. రెండు వేల ఏడులోనే అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ముందు చూపుతో ఆ ప్రయత్నం ప్రారంభించారు. రెండు వేల పదమూడు వరకు చర్చలు నడిచాయి. కానీ మోడీ వచ్చిన తర్వాత దాన్ని ఆపేశాడు. ఆయన దృష్టి అమెరికా మీద పడింది.
ఆప్కీ బార్ ట్రంప్ సర్కార్ వంటి నినాదాలతో డొనాల్డ్ ట్రంప్కు దగ్గర కావాలనే ప్రయత్నంలో ఐరోపా సర్కార్ సారీ ఐరోపా చర్చలు వెనక్కి నెట్టాడు. కానీ ట్రంప్ నిజస్వరూపం అర్థమైన తర్వాత ఆలస్యం లేకుండా ఐరోపాని అక్కున చేర్చుకున్నాడు. ఆ తెల్లదొరలకు కూడా మన మార్కెట్ కావాలి, మన వస్తువులు కావాలి. వారు కూడా అమెరికా ఇనుప కౌగిలి నుంచి విడిపడాలనే ఆలోచనకు వచ్చారు. రెండు పక్కల అవసరం ఏర్పడడంతో ఒప్పందం కల సాకారమైంది. దీనివల్ల కార్మిక శక్తి అవసరమైన ఉత్పత్తి రంగాల్లో భారతదేశానికి ఎంతో మేలు జరుగుతుంది. వస్త్రాలు, తోలు వస్తువులు, మందులు, ఆభరణాల వంటి రంగాలలో మనకు విస్తృత అవకాశాలు లభిస్తాయి. దానివల్ల ఆర్థిక రంగం పురోగమిస్తుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. అలాని అమెరికాను పూర్తిగా విస్మరించడానికి లేదు. ఐరోపా కంటే మెరుగైన మార్కెట్ అది, దాన్ని వదులుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన ఎగుమతిదారులు ఐరోపా కంటే అమెరికాకు ఎగుమతులు చేయడానికే ప్రాధాన్యత ఇస్తారు. ఈ ఒప్పందం వల్ల అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడంలో మనకి బేరం చేసే శక్తి పెరుగుతుంది. అమెరికన్లు విధించే కఠినమైన షరతులకి అంగీకరించవలసిన అగత్యం తప్పుతుంది. వారు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చర్చలు జరుపుతారు. ఏ కోణం చూసినా దేశానికి మేలు చేసే పరిణామం ఇది. అందుకే మనం మోడీని అభినందించాలి. ఇది అంతా ఒక ఎత్తు అయితే, ఫస్ట్ పాయింట్లో వాళ్ళు చెప్పినటువంటిది మన దేశాన్ని బానిస పాలనకు గురి చేసిన నేపథ్యం మనం గమనంలోకి తీసుకుంటే, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, యూరోపియన్ వాళ్ళు, పోర్చుగీసులు, ఇంకా ఎంతో ఎంతమంది ఎంతమంది వచ్చారండి దాడి చేయడానికి మన మీద, ఎంతమంది పరిపాలించారండి. బానిసలమే కదా మనం ఆ రోజు. కానీ ఈరోజు ఈరోజు ఒక ప్రపంచ శక్తిగా మనం నిలబడుతున్నాం. ఈరోజు వాళ్ళు చర్చలు మోడీ మేబీ ఆపేసి ఈరోజు కావాలని చెప్పి జరిపాడు అనేటువంటి దీంట్లో ధ్వనించినప్పటికీ కూడా అదను చూసుకుని ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు ఆయన. ఈ పర్టికులర్ అంశంలో మాత్రం. మిగతా రాజకీయాలు వేరే, మిగతా రాజకీయాలను ఏ విధంగా అయినా మనం వర్ణించుకోవచ్చు. బట్ యూరోపియన్ డీల్తో మాత్రం ఈరోజు ఖచ్చితంగా రెండు మార్కెట్లకి కూడా it's completely open. గ్లోబల్లో భారతదేశపు శక్తి ఏంటి అనేది ఖచ్చితంగా తెలుస్తుంది, ఇంకా ఎక్కువగా తెలుస్తుంది. ఇప్పటికే చాలా దేశాలు భారతదేశం మీద చెప్పాలంటే యాక్చువల్గా ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే మన వాళ్ళు చాలా తక్కువ జీతాలకే పనిచేస్తారు, నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, సో ఈజీగా వాళ్ళు వచ్చేస్తారని చెప్పి రిక్రూట్ చేసుకుంటూ ఉంటారు కదా. ఇది ఒక ఎత్తు అయితే, మన దగ్గర నుంచి వెళ్ళేటువంటి సరుకులు క్వాలిటీ ఉన్నటువంటి సరుకులు ఏదైనా సరే, ఏది తీసుకున్నా సరే. సో దీంతో అటు చైనా వాడికి దెబ్బడిపోతుంది. అది అవుట్సోర్సింగ్ అనుకోండి, ఏదనుకోండి, ఏ రంగాన్ని తీసుకున్నా సరే ఇప్పుడు యూరోపియన్ యూనియన్ డీల్ వల్ల లాభమే తప్పితే పైసా నష్టం అనేది మనకి ఎక్కడా ఉండదు, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఒకటి మాత్రం వాస్తవంగా ఖచ్చితంగా మనం గమనించాలి ఏంటంటే, ఆ రోజు బానిసలం, ఈరోజు తిరుగులేని శక్తిగా ఉన్నాం. దీనికి సభాష్ మోడీ అని ఒక్కటే కాదనడం, దీనికి ఆచరణ సాధ్యం కావడానికి ముందు అడుగు వేసినటువంటి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారిని కూడా మనం గౌరవించుకోవాలి. అట్ the same time ఈ సంస్కరణలకి ఇవన్నీ ఇప్పటికీ ఇంకా జరగడానికి సంస్కరణలని ఆదిలోనే తీసుకొచ్చినటువంటి మహానుభావుడు భారతరత్న మన తెలుగువాడు పివి నరసింహారావు గారిని ఖచ్చితంగా మనం ఇక్కడ స్మరించుకుని తీరాల్సిందే.
ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.